వనవాసి ముప్పైవ భాగం. ఈశాన్యం నుంచి వ్యాపించిన ఈ శైలశ్రేణి ఉన్నట్టుండి ఒకచోట హఠాత్తుగా తూర్పుకు మళ్ళీపోయినందువల్ల అక్కడొక ఆవరణం ఏర్పడింది. ఈ శైలశ్రేణిని అక్కడ ధంజరి అంటారు. దీనికి కిందుగా లోయ. దృష్టి సాగినంత దూరము అంతటా వృక్షాల తలలే. ఒకచోట ఎత్తుగా గొప్ప బూరుహాలు, ఒకచోట దిగువగా దుబ్బులు, శాలవనాలు, మోదుగ చెట్ల అడవులు. అడవి మధ్యలో ఒక వంకర టింకర బాటను అనుసరించి కొండపైకి ఎక్కాం. ఒకచోట కొంత ఓరగా బాతిన పెద్ద రాయి సరిగ్గా రోటిలో రోకలు నిలబెట్టినట్లు ఒకటి కనబడింది. దాని కింద కుమ్మరులు కుండవాముల కోసం తవ్విన గొయ్యి మాదిరిగా, నక్కలు మన్ను తొలిచి చేసిన బొరియ మాదిరిగా ఒక పెద్ద గొయ్యి పై అంచు కనబడింది. గొయ్యి అంచున శాల మొక్కలు. రాజా దోబరు అన్నాడు, ఈ సొరంగంలో దిగవలసి ఉంటుంది, రండి నా వెనకాతలే, ఏం భయం లేదు. ఒరే డగరు, నువ్వు ముందు దిగరా. ప్రాణాలు అరచేతి పెట్టుకుని సొరంగంలోకి దూకాను. లోపల పులైనా ఉండొచ్చు, ఎలుగొడ్డైనా ఉండొచ్చు, అవి కాకపోతే త్రాచులైనా ఉంటాయి. సొరంగంలో కొంత దూరం మోకాళ్లపై వంగి పాకాలి. ఆ తర్వాత లేచి నిలబడాలి. భయంకరమైన చీకటి తప్ప అక్కడ ఇంకేమీ లేదనిపిస్తుంది మొదట. కానీ కళ్ళు చీకటికి అలవాటు పడిన తర్వాత అంత ఇబ్బంది అనిపించదు. అది ఒక పెద్ద గుహ. ఇరవై రెండు బార్లు పొడుగు, పన్నెండు బార్లు వెడల్పు. ఉత్తరపు గోడలో మరో నక్కబొరి వంటిదే ఉంది. అందులో నుంచి వెడితే ఆ గోడకి అవతల వైపున సరిగ్గా ఇటువంటిదే ఇంకో గుహ ఉంటుందనుకుంటాను. అందులోనికి వెళ్ళడానికి అంత ఉత్సాహం లేకపోయింది. ఆ గుహ మీద కప్పు అట్టే ఎత్తులేదు. గుహలో పచ్చితోలు వాసన గుప్పునొచ్చింది. అది గబ్బిలాలకు నివాసం. పునుగు పిల్లులు, నక్కలు, మానుపిల్లులు మొదలైనవి తిరుగుతూ ఉంటాయని తెలిసింది. బన్వారీలాల్ నా చెవిలో అన్నాడు, బాబుగారు పదండి బయటికి, ఇక్కడ ఇంకా అట్టే జాప్యం చేయొద్దు అని. ఇదే కాబోలు దోబరూపన్న పూర్వపురుషుల దుర్గప్రాసాదం. ఇది సహజంగా ఏర్పడిన గుహ. కొండలో పైకి తెరిచున్న ముఖం గల గుహను ఆశ్రయం చేసుకుంటే శత్రువుల బారి నుంచి తప్పకుండా ప్రాణరక్షణ చేసుకోవచ్చు. రాజా చెప్పాడు. దీనికే మరో గుప్తద్వారం ఉంది. అది ఎవ్వరికీ చెప్పరాదని నియమం. మా వంశస్థులకు తప్ప అది ఇంకెవరికీ తెలీదు. ఇక్కడ ప్రస్తుతం ఎవరూ నివసించకపోయినా అది మాత్రం ఎవరికీ తెలియపరచకూడదనే నియమాన్ని వంశంలో పాటిస్తున్నాం.
గుహలోంచి బయటపడేసరికి ప్రాణం లేచొచ్చింది. తరువాత మరికొంత దూరం కొండ ఎక్కి చూడగా అక్కడ ఒకచోట సుమారు ఒక బీగా మేర నేలంతా కమ్మివేసి లావైన పెద్ద పెద్ద ఊడలు దిగిన ఒక భూరివటం కనబడింది. అది కొండ శిఖరం పైన ఉంది. రాజా దోబరూపన్న చెప్పాడు, చెప్పులు విడిచి మరీ నడవండి దయుంచి అని. మర్రి చెట్టు మొదట్లో నలుపక్కల పెద్ద పెద్ద రాళ్ళు శిలాఫలకాల ఆకారంలో చెక్కి పాతినవి కనబడ్డాయి. ఇవే తన పూర్వీకుల సమాధులని రాజా చెప్పాడు. ఒక్కొక్క రాయి కింద ఒక్కొక్క రాజవంశీకుని సమాధి ఉందన్నమాట. విశాల వటవృక్షం కింద నేలంతా ఇవే ఆక్రమించుకున్నాయి. వీటిలో కొన్ని అతి ప్రాచీనమైనవి. ఊడలు దిగి వాటిని రెండు వైపులా పట్టి బంధించినట్లు మీదుగా వ్యాపించాయి. ఆ ఊడలే మళ్ళీ చెట్లమానుల మాదిరి లావెక్కిపోయాయి. ఒక్కొక్క రాయి ఊడల కింద అదృశ్యమైపోయింది కూడా. దీన్ని బట్టి ఎంత ప్రాచీనమైనవో గ్రహించవచ్చు. రాజా చెప్పాడు, మొదట ఈ మర్రి చెట్టు ఉండేది కాదు, ఏవో ఇతర వృక్షాలు ఉండేవి. చిన్న మొక్కగా బయలుదేరి ఈ మర్రి చివరికి ఇతర మొక్కలు చెట్లు అన్నిటినీ నిర్మూలన చేసేసింది. ఈ మర్రి ఎంత ప్రాచీనమైందంటే దీని అసలు మాను ఇప్పుడు లేనే లేదు. ఇప్పుడు ఉన్నవన్నీ ఓడలే, నేలలో పాతుకుని మొదళ్ళైపోయాయి. ఇప్పుడు చెప్పండి, ఇది ఎంత ప్రాచీన సమాధి స్థలమో? ఈ వటవృక్షం కింద నిలబడినప్పుడు నాకొక విచిత్రమైన అనుభూతి కలిగింది. ఆ అనుభూతి రాజాను చూసినప్పుడు కలగలేదు. రాజా దోబరూపన్నాన్ని చూస్తే సంతాల్ జాతికి చెందిన ఒక వృద్ధుడని మాత్రమే అనిపించింది. రాజకన్యను చూసినప్పుడు మంచి దేహపుష్టి, చక్కని సౌష్ఠవం గల ఒకానొక ఆదిమజాతి యువతి అని మాత్రమే తోచింది. రాజగృహం చూసినప్పుడు అది సర్పాలకు భూతాలకు నిలయం అనిపించింది. కానీ ఈ మర్రి చెట్టు కింద చూసినప్పుడు కలిగిన అనుభూతి ముందెన్నడూ కలగలేదు. గంభీరము రహస్యము అయిన ప్రాచీన స్థలం అది. ఇటువంటిది చూసినప్పుడు కలిగే అనుభూతిని వర్ణించడం కష్టం. అప్పటికి పొద్దుగుంకే వేళ అయింది. వృక్షాల పత్రరాశిపైన, చిటారు కొమ్మలపైన, దంఝరి కొండ శిఖరం పైన ఎండ పచ్చబడింది. దట్టమవుతున్న అడవి నీడల్లో ఈ ప్రాచీన సమాధి స్థలం మరింత రహస్యమయంగా, గంభీరంగా కానవచ్చింది. దిబ్స్ నగరం సమీపంలో ఈజిప్ట్ పూర్వ చక్రవర్తుల సమాధి స్థలం వ్యాలీ ఆఫ్ the Kings ఉంది.
ఈనాడు అది ప్రపంచంలో వినోదయాత్రికులకు ఆకర్షించే కేంద్రమైంది. వాని గురించి ప్రచారము, ప్రశంస విస్తారంగా జరిగినందువల్ల అక్కడ హోటళ్ళు కిటకిటలాడుతూ ఉంటాయి. అంతకుమించి ఖరీదైన సిగరెట్లు, చుట్టల పొగ మబ్బుల మాటున ఎంతైనా మరుగుపడిపోవచ్చు. ఈ అనార్యరాజుల సమాధి స్థలం దానికి ఎంతమాత్రం తీసిపోదు. అయినా ఇక్కడ కీకారణ్యం మధ్యలో పర్వత శిఖరం పైన ఈ రహస్య ప్రదేశంలో చిరకాలం నుంచి గోప్యంగా ఉంటున్నదంతా అలా గుప్తంగానే ఉండిపోతుంది. ఈ సమాధి స్థలానికి ఏ ఆడంబరము లేదు, మెరుగులు లేవు, ఐశ్వర్యము లేదు. ఇక్కడి వారి సభ్యత సంస్కృతి ఆదిమయుగానికి చెందినవి. శిశు సహజమైన అమాయకత్వంతోనే ఈ రహస్య గృహాలను, రాజప్రసాదాలు, రాజసమాధులను వాటి సరిహద్దులు తెలియడం కోసం వికృతాకారపు స్తంభాలు నిర్మించుకున్నారు. అపరాహ్న సమయంలో కొండపైన విశాల వృక్షం చిక్కని నీడల్లో నిలబడి అతి ప్రాచీన కాలానికి చెందిన జగత్తును లీలామాత్రంగా చూడగలిగాను. ఆ కాలంతో పోలిస్తే పౌరాణిక యుగము, వైదిక యుగము కూడా వర్తమానంలోకే లెక్కకొస్తాయి. దేశదిమ్మరులైన ఆర్యజాతి వారు వాయువ్యంలోని పర్వత కనుమలు దాటి అనార్యులైన ఆదిమజాతుల అధికారంలో ఉన్న భరతఖండం మీదికి వాహినుల వలె ప్రవేశించడం కన్నులకు కట్టింది. ఆ తరువాత చరిత్రంతా ఆర్యజాతుల చరిత్రే. అనార్య జాతుల పరాజయ చరిత్రను ఎవరూ రచించి భద్రపరచలేదు. నేను, బన్వారీలాల్ కూడా విజయగర్వితులైన ఆర్యజాతి ప్రతినిధులం. వృద్ధుడు దోబరూపన్న, యువకుడు డగరూపన్న, కుమారి భానుమతి వీరు పదభ్రష్టులు, పరాభూతులైన ఈ ఆదిమజాతి వారి ప్రతినిధులు. ఈ సంధ్య చీకట్లలో ఒకరికొకరు అభిముఖులమై నిలబడ్డాం. వారు ఎంతో గర్వంతోనూ దర్పంతోనూ చూపిన వారి రాజప్రాసాదం చూసి గాలి వెలుగులు చొరబడిని అనార్యుల గుహావాసమని, పాములకు భూతాలకు నిలయాలని భావించాం. ఆ సంధ్యవేళ నా కన్నుల ముందు చరిత్రగతమైన విషాదగాథ పొడగట్టింది. ఈ ట్రాజెడీలోని పాత్రధారుల్లో ఒక పక్క అనార్య నృపతి దోబరూపన్న, అనార్య రాజకన్య భానుమతి, తరుణ రాజపుత్రుడు డగరూపన్న, మరోపక్క నేను, పట్వారీ బన్వారీలాల్, బుద్ధూ సింగ్. రాజసమాధిపైన వటవృక్షం క్రింద దట్టంగా చీకట్లు వ్యాపించకముందే పర్వతం దిగి వచ్చేశాం.
దిగే దారిలో ఒకచోట అడవిలో ఒక నిట్రాయి కనబడింది. దానిపైన సింధూరం పూసింది. ఎదురుగా మరొక పెద్ద రాయి, దానిపైన కూడా సింధూరమే. చాలా కాలం నుంచి ఇక్కడ పూజలు కొనసాగుతూ ఉండుండాలి. రాజవంశానికి ఇది కులదేవత కాబోలు. పూర్వకాలంలో ఇక్కడ నరబలిచ్చేవారు. ఎదురుగా ఉన్న పెద్ద రాతినే బలివేదికగా ఉపయోగించేవారని తెలుస్తూనే ఉంది. ఇప్పుడు మాత్రం పావురాలను, కోళ్లను బలిస్తారు. ఈ దేవత ఎవరు అని అడిగాను. టాన్బారో, అడవి మహిషాల దేవత అని దోబరూపన్న చెప్పాడు. కిందటి శీతాకాలంలో గను మహతో చెప్పిన కథ జ్ఞప్తికి వచ్చింది. రాజా దోబరూపన్న చెప్పాడు, టాన్బారో అంటే శ్రద్ధగా కాపాడే దేవుడు. ఆయనే లేకపోతే తోళ్ల కోసం, కొమ్ముల కోసం వేటగాళ్ళు అడవి దున్నలన్నింటినీ సమూలంగా నాశనం చేసి ఉండేవాళ్లే. ఆయన రక్షిస్తాడు. అవి ఉచ్చులో పడిపోకుండా ఉచ్చు దగ్గరే ముందు నిలబడి చెయ్యి జాపి వాటిని ఆపివేస్తాడు. అది ఎంతోమంది చూశారు. అరణ్య సంచారులైన ఈ ఆదిమ జాతుల దేవతను ఎవరూ మన్నించరు. అసలు ఎవరికీ తెలియనే తెలీదు. వన్యజంతు నివాసమైన ఈ నిగూఢ సుందర ప్రకృతి మధ్యలో నిలబడి ఆలోచిస్తే ఈ దేవత కేవలం ఊహాకల్పన కాదని, నిజంగానే ఉన్నాడని తోచకమానదు. తర్వాత చాలా కాలానికి నేను తిరిగి కలకత్తా వెళ్ళిపోయినప్పుడు ఒకసారి బడా బజార్లో జ్యేష్ఠమాసపు దారుణపు టెండల రోజుల్లో వీధి వెంట నడుస్తూ ఉండగా ఒక దృశ్యం చూశాను. పడమటి దేశపు బండివాడొకడు బండికి కట్టిన దున్నపోతులను నిర్దాక్షిణ్యంగా కొరడాతో కొడుతున్నాడు. అయ్యో, చోటా నాగ్పూర్ మధ్యప్రదేశ్ల అరణ్యభూమి కాకపోయింది కదా ఇది అనిపించింది. దారుణ యాతనలు అనుభవిస్తున్న ఈ పశువుని పాపం టాన్బారో ఎలా రక్షించగలడు? ఇరవయో శతాబ్దపు సభ్యతా గర్వం ఉట్టిపడే కలకత్తా మహానగరం ఇది. పరాజితుడైన ఆదిమజాతి రాజు దోబరూపన్న మాదిరే ఈ దేవత కూడా ఈ మహానగరంలో నిస్సహాయుడే.